హలో ఫ్రెండ్స్, ఈరోజు రొయ్యల వేపుడు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. తప్పకుండా ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లో వేసే మసాలా కూడా నేను ఈరోజు వీడియోలో చూపించాను కాబట్టి వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. మీరు కూడా ఇంట్లో ఇలాంటి పర్ఫెక్ట్ రొయ్యల వేపుడు చేసుకోవచ్చు. అయితే ఫస్ట్ మనం దీనికోసం మసాలా ఎలా తయారు చేయాలో చూసేద్దాం. దానికోసం స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఇందులో సన్నగా కట్ చేసుకున్న కొబ్బరి, ఇది ఎండు కొబ్బరి, మనకి ఎండు కొబ్బరి కుడకలు దొరుకుతాయి కదా, అది ఒక చిన్న కుడక తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకొని వేయించుకోండి. సిమ్లో పెట్టి ఇలా నిదానంగా వేయించుకున్న తర్వాత తీసి పక్కన పెట్టుకొని ఇంకా అదే కడాయిలో ఒక 4 లవంగాలు, ఒక 2 ఇలాచీలు, అలాగే ఒక 3-4 దాల్చిన చెక్క ముక్కలు, అలాగే చిన్న బిర్యానీ పువ్వు, అలాగే ఒక హాఫ్ స్పూను ధనియాలు, ఒక హాఫ్ స్పూను మిరియాలు, ఒక 2 స్పూన్ల జీలకర్ర, ఇవన్నీ వేసుకొని ఇవి కూడా మంచిగా సిమ్లో నిదానంగా వేయించి చల్లారిన తర్వాత ఇవన్నీ కలిపి పొడి చేసి పక్కన పెట్టుకోండి. ఇంక ఈ పొడి మీరు ఏ నాన్ వెజ్ ఐటెంలో అయినా వేసుకోండి, చాలా బాగుంటుంది. సో తప్పకుండా ఈ పొడిని ట్రై చేసి ఇంట్లో పెట్టుకోండి. ఇంకా మీరు దేంట్లో అయినా యూజ్ చేయొచ్చు, ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. ఇంకా అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, ఈ ఆనియన్స్ మంచిగా మనకి ఎర్రగా ఫ్రై అవ్వాలండి. సో ఇలా మంచిగా ఎర్రగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో పసుపు, అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి అది కూడా ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకుందాం. మనకు ఏ నాన్ వెజ్లో అయినా మనం ఆనియన్స్ని ఫస్ట్ మంచిగా ఫ్రై చేసుకోవాలి, అప్పుడైతే టేస్ట్ చాలా బాగా వస్తుంది. సో చూసారు కదా, ఈ రెండు వేసి ఇవి కూడా మంచిగా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు మనం ఇందులో రొయ్యలు వేసుకుందాము. ఈ రొయ్యలు మీరు కొంచెం వేడి నీళ్ళల్లో నిమ్మకాయ, ఉప్పు వేసి ఒక 10-15 నిమిషాలు ఉంచారనుకోండి, నీసువాసన అంతా పోతుంది. ఈ టిప్పు మీరు ఫాలో అవుతే మీకు అసలు రొయ్యలు అనేది అస్సలు నీసువాసన కొట్టదు, చాలా ఫ్రెష్గా అవుతుంది, చాలా బాగుంటాయి. సో అలా ఒక హాఫ్ అన్ అవర్ పెట్టిన తర్వాత మళ్ళీ మంచినీళ్ళలో ఒక 2-3 సార్లు కడిగేయండి, చాలా పర్ఫెక్ట్గా నీట్గా అవుతాయి. చూసారు కదా, ఇలా మంచిగా నీసువాసన లేకుండా మంచిగా వస్తాయి. ఇవి వేసి కలిపేసి తగినంత ఉప్పు కూడా వేసి కలిపేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకుందాము. సో చూసారు కదా, మనకి రొయ్యలు ఉడికేటప్పుడు ఇలా నీళ్ళు వస్తాయి కదా, ఈ నీళ్ళన్నీ ఇంకిపోయేంత వరకు ఇక మూత పెట్టి ఉడికించుకుందాము. సో ఇదే పద్ధతిలో చేయండి, మీకు రొయ్యల వేపుడు అనేది చాలా టేస్టీగా వస్తుంది. అసలు ఇష్టం లేని వాళ్ళకు కూడా ఒక్కసారి ఇలా చేసి పెట్టండి, చాలా టేస్టీ ఉంటుంది, తప్పకుండా వాళ్ళు కూడా తింటారు. సో చూసారు కదా, మనకి ఇట్లా నీళ్ళన్నీ ఇంకిపోయిన తర్వాత ఇప్పుడు మీ స్పైసీకి తగినంత కారం వేసుకోండి.
కారం వేసి కలిపేసి ఇక మూత పెట్టుకొని ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకుందాం. కారం వేసిన తర్వాత ఎప్పుడైనా కానీ ఏ నాన్ వెజ్ కర్రీలోకైనా నీళ్ళు వేయకండి. కారం కూడా ఒక 2-3 నిమిషాలు నూనెలో ఉడికితే చాలా టేస్టీగా వస్తుంది. సో చూసారు కదా, ఒక 2 నిమిషాల తర్వాత మంచిగా ఇలా కలిపేసుకొని కొన్ని నీళ్ళు వేసుకుందాం. ఒక్క 2 స్పూన్ల నీళ్ళు వేసుకుందాము. మనం ఈరోజు వేపుడు చేస్తున్నాం కాబట్టి నీళ్ళు ఎక్కువ వేయకూడదు కాబట్టి జస్ట్ అట్లా ఒక 2 స్పూన్లు కొన్ని అలా వేస్తే మంచిగా మనకి రొయ్యలు అనేది పర్ఫెక్ట్గా ఉడుకుతాయి కాబట్టి మనకి కారం మాడిపోకుండా ఇలా కొన్ని నీళ్ళు వేస్తే మంచిగా ఉడుకుతుంది. సో చూసారు కదా, ఇలా కొన్ని నీళ్ళు వేసి ఇక మూత పెట్టుకొని రొయ్యలు పర్ఫెక్ట్గా ఉడికేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకుందాం. సో చూసారు కదా, ఒక 5-10 నిమిషాల తర్వాత నాకు రొయ్యలు పర్ఫెక్ట్గా ఉడికిపోయాయి. ఇలా మొత్తం మంచిగా ఉడికిన తర్వాతనే ఈ మసాలా అనేది వేసుకుందాము. మనం ఇందాక రెడీ చేసుకున్నాం కదా కొబ్బరి మసాలా, ఇది ఒక 2 స్పూన్లు వేసుకోండి. ఇది మీ రొయ్యల క్వాంటిటీని బట్టి ఈ మసాలా వేసుకోండి. ఇక్కడ నేను 1 కేజీ రొయ్యలు చేస్తున్నాను, దానికి 2 స్పూన్లు ఈ మసాలా వేశాను. పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇట్లా ఒక 2 స్పూన్లు వేసి మీకు ఉప్పు తక్కువగా అనిపిస్తే ఇప్పుడు ఉప్పు కూడా వేసుకొని అడ్జస్ట్ చేసుకోండి. ఎందుకు ఇది మంచిగా కలిపేసుకొని ఇంకొక నిమిషం పాటు మనం ఉడికించుకుంటే మన రొయ్యల వేపుడు రెడీ అయిపోతుంది. దీంట్లో లాస్ట్లో కొంచెం ఇలా కరివేపాకు వేయండి, స్మెల్ చాలా బాగా వస్తుంది. ఇది మీరు ఫ్రెష్దైనా వేసుకోవచ్చు, ఇలా ఎండుదైనా వేసుకోవచ్చు. ఇవి వేసుకొని కలిపేసి ఇంకొక నిమిషం పాటు ఉడికించుకుందాము. సో చూసారు కదా, పర్ఫెక్ట్గా వచ్చింది. ఇంక ఇప్పుడు దీన్ని కూడా ఒక్క నిమిషం పాటు ఉడికించుకుందాం. సో మనం మసాలా వేసాక కూడా కొన్ని నీళ్ళు అలా చిలకరించండి. ఆ మసాలా అనేది మన రొయ్యలకు పర్ఫెక్ట్గా పడుతుంది కాబట్టి జస్ట్ అలా నీళ్ళు చిలకరించండి అంతే. అలా చిలకరించి కలిపేసి మూత పెట్టండి. మన మసాలా ఇవన్నీ మంచిగా రొయ్యలకి పట్టాలి కాబట్టి జస్ట్ అలా చిలకరించి మూత పెట్టి ఒకే ఒక్క నిమిషం ఉడికించుకుందాం. సో ఆ కలరు అది చూస్తుంటేనే మీకు నోట్లో నీళ్ళు ఊరిపోతుంటాయి కదా, తప్పకుండా ట్రై చేయండి ఈ రొయ్యల వేపుడు అనేది. సో ఒక నిమిషం అయిపోయింది, ఇంకా నేను స్టవ్ బంద్ చేశాను. సో చూసారు కదా, పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇంక ఇప్పుడు స్టవ్ బంద్ చేసేసుకొని మనం ఇందులో కొద్దిగా నిమ్మరసం వేసుకోండి. ఇలా ఏదైనా ఫ్రైలో నిమ్మరసం వేస్తే చాలా టేస్టీగా వస్తుందండి. సో కొద్దిగా నిమ్మరసం వేసి స్టవ్ బంద్ చేసిన తర్వాతనే నిమ్మరసం వేసుకోండి. స్టవ్ మీద ఉన్నప్పుడు నిమ్మరసం వేస్తే మనకు అప్పుడప్పుడు చేదు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి స్టవ్ బంద్ చేసిన తర్వాత నిమ్మరసం వేసి కలిపేసి ఇంకా సర్వ్ చేసుకోండి, అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉంది అనేది కూడా కమెంట్లో షేర్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ మాత్రం తప్పకుండా ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ ద్వారా మన వీడియో అనేది చాలామందికి రీచ్ అవుతుంది కాబట్టి తప్పకుండా ఒక చిన్న లైక్ ఇచ్చి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ నేను రెగ్యులర్గా పెడుతూ ఉంటాను కాబట్టి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు.